మీ ఇంట్లో washing machine ఉందా? అయితే ఈ సేల్స్ ఎగ్జిక్యూటివ్ చెప్పే మాటలు మీకోసమే. ఎలా వినియోగించాలి, వినియోగిస్తే మన్నికగా ఉంటుందనే అంశాలను local18 ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
నెక్స్ట్ వాషింగ్ మిషన్లో వచ్చేసి మనకు 3 టైప్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి టాప్, ఇది సెమీ ఆటోమేటిక్, ఒక దాంట్లో వాష్ అవుతుంది, ఒక దాంట్లో డ్రై అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది టాప్ లోడ్. టాప్ లోడ్ ఏంటంటే సెమీ ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ మోడల్ ఇది. దీని తర్వాత ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ లోడ్ ఉంటుంది, మూడో మోడల్ ఇది. ఈ 3 టైప్స్ ఉంటాయి. ఈ 3 టైప్స్లలో వచ్చేసి ఇదేమో ఓన్లీ ఇందులో వాష్ చేస్తుంది. ఈ వాష్ చేసిన ఐటమ్స్ తీసుకొని మళ్ళీ ఇందులో వేసుకోవాలి, ఇందులో డ్రై అవుతుంది. ఇంకొకటి వచ్చేసి ఇందులో అయితే ఫుల్ డ్రై అవుతుంది టాప్ లోడ్. ఇందులోనే వాష్ అవుతుంది, ఇందులోనే డ్రై అయిపోతుంది. దీనికి కంపల్సరీ మనకు పైన ట్యాప్ కనెక్షన్ అనేది అవసరం. దీనిలో మనకు 6 kg ఉంటుంది, 6.5 kg ఉంటుంది, 7 ఉంటుంది, 8 ఉంటుంది, 9 kgs వరకు ఉంటుంది. ఇంకా ఎక్కువ కేజీస్ కూడా ఉంటాయి. ప్లస్ ఇంకొకటి వచ్చేసి అది మనకు ఫ్రంట్ లోడ్. ఫ్రంట్ లోడ్లో కూడా సేమ్ ఉంటుంది కేజీస్. ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ లోడ్లో మనకు ఆర్పిఎం అనేది ఎక్కువ ఉంటుంది. దానిలో వచ్చేసి మనకు హీట్ వాటర్తో కూడా వాష్ అవుతుంది. మనకు దానిలో 60 degrees temperature వరకు వాటర్ అనేది బాయిల్ చేసి దాని నుంచి వచ్చిన స్ట్రీమ్తో కూడా వాష్ చేస్తుంది. అదొకటి ఉంటుంది. ఇంకొకటి దీనిలో ఎల్జీ కంపెనీ, దీనిలో వచ్చేసి మనకు డైరెక్ట్ డ్రైవ్ ఆప్షన్ ఉంటుంది. మనకు వేరే ఏ అదర్స్ బ్రాండ్స్తో చూసుకుంటే దానిలో వచ్చేసి బెల్ట్ సిస్టమ్ ఉంటుంది. దీనివల్ల మనకి ఏంటిదంటే కొంచెం వైబ్రేషన్ రావడం కానీ, సౌండ్ రావడం కానీ, పెట్టిన కొన్ని రోజుల తర్వాత హెవీ లోడ్ వేస్తే మనకు ఆ బెల్ట్ అనేది తెగిపోవడం, లూజ్ అవ్వడం ఇవన్నీ ఉంటుంది. బట్ ఎల్జీలో ఏంటంటే డైరెక్ట్ డ్రైవ్ ఉంటుంది. మోటార్ డ్రమ్ ఉంటుంది కదా, డ్రమ్ కిందనే మోటార్ వచ్చేస్తుంది. దీనివల్ల మనకు less vibrations, less noise, plus మనకు పర్ఫెక్ట్ వాష్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి 6 మోషన్స్ వాషింగ్ ఉంటుంది. ఇందులో ప్రతి ఏ ఐటమ్స్ చేసినా కానీ అందులో మనకు 6 మోషన్స్ వాషింగ్లో వాష్ చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి దీనిలో ఏ ఫీచర్స్ ఉంటుంది. కొన్నిట్లలో మనం ఏం చేస్తామంటే ఏ బట్టలు వేసినాం అనేది మనం సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. అయితే కాటన్ వేసుకున్నామా, జీన్స్ వేసుకున్నామా, హెవీ వేసుకున్నామా అనేది సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. బట్ ఇప్పుడు వచ్చిన ఎల్జీలో లేటెస్ట్ మోడల్ ఏ వాష్లో వచ్చేసి డైరెక్ట్ మనం ఏ బట్టలు వేసినాం అనేది ఆటోమేటిక్గా అదే సెన్స్ చేసుకుంటుంది. అదే సెన్స్ చేసుకొని ఎన్ని కేజీస్ వేసినాం అనేది కూడా సెన్స్ చేసుకుంటుంది. సెన్స్ చేసుకొని మనం ఏ ఫ్యాబ్రిక్ వేసినాం దాన్ని ఆ ఫ్యాబ్రిక్కి సంబంధించిన ప్యాటర్న్ తీసుకొని వాష్ చేస్తుంది అన్నట్టు. దీనిలో 20,000 వాషింగ్ ప్యాటర్న్స్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉంటాయి. మనం ఏ బట్టలు వేసినా కానీ ఆటోమేటిక్గా అదే వాష్ చేస్తుంది. అది semi front load washing machine.
అంటే వీటికి సంబంధించిన వోల్టేజ్ పరంగా కానీ కరెంటు బిల్లు పరంగా కానీ ఎట్లా ఉంటుంది?
దీనికి కరెంట్ బిల్ ఏమి ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం నార్మల్గా యూజ్ చేసేది ఒక డే బై డే యూజ్ చేస్తాం. ఒక రోజు తర్వాత ఒక రోజు యూజ్ చేస్తాం. ఇంకొకటి వచ్చేసి ఇది వాష్ చేసుడు కూడా ఒక మనకు 30 minutes 40 minutes ఉంటుంది ఒక డేకి. దీనిలో కూడా మనకు అంతగానో మేము ఎఫెక్ట్గా అనిపించదు. కరెంట్ బిల్ వచ్చేసి ఫర్ మంత్ పర్ ఇయర్కి చూసుకుంటే దీని మీద కూడా మనకు రాసి ఉంటుంది, పర్ ఇయర్కి వచ్చేసి 0.00116 అని. అంత ఈ వాషింగ్ మిషన్లో కరెంట్ బిల్ మీద ఏం ఎఫెక్ట్ పడదు.
అంటే వీటికి సంబంధించిన డిటర్జెంట్ దానికి సంబంధించిన ఎట్లా వాడడం అంటే ఎట్లా ఉంది మిస్టేక్స్?
ఉంటాయి మిషన్కి సంబంధించిన డిటర్జెంట్స్ ఉంటాయి. దీనిలో మనం సూపర్ మార్కెట్ కానీ ఎక్కడికి వెళ్ళినా ఏ షాప్లోకి వెళ్ళినా కానీ దాని మీద రాసి ఉంటాయి లిక్విడ్స్, మిషన్కి సంబంధించిన లిక్విడ్స్ అండ్ సర్ఫ్స్ మిషన్కి సంబంధించిన అవి తీసుకొని మనకి ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుంటే ఆటోమేటిక్గా అవే తీసేసుకుంటాయి. కొన్ని నార్మల్లీ ఉంటాయి, అవి నార్మల్లీ వాడద్దు, కంపెనీ రికమెండ్ చేస్తుంది. ఇప్పుడు మనకు సపోజ్ ఎల్జీ ఉంది, ఎల్జీలో వచ్చేసి ఏరియల్ రికమెండ్ చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి హయ్యర్ కంపెనీ ఉంటుంది, హయ్యర్ వచ్చేసి టైడ్ రికమెండ్ చేస్తుంది. అట్లా కొన్ని కంపెనీస్ కొన్ని బ్రాండెడ్స్ని రికమెండ్ చేస్తాయి. అవి యూజ్ చేసిన పడితే, లేకపోతే మీకు సంబంధించి మీకు ఏది బెటర్ అనిపిస్తే అది మిషన్కి సంబంధించినవి దొరికితే అవి యూజ్ చేసుకోవచ్చు.
అంటే ఎక్కువగా ఎట్లా ఏ మిస్టేక్స్ ద్వారా ఎక్కువ ఖరాబ్ అయ్యే అవకాశం ఉందంటే?
ఇది మనకు దీనిలో వచ్చేసి ఎక్కువ రిపేర్స్ ఏం రావు. బట్ మనము ఇన్ కేస్ మన ఇంట్లో ఒక 5 మెంబర్స్ ఉన్నాం, మనం వచ్చేసి మనం 4 kg 5 kgs తీసుకున్నాం. అప్పుడు ఏంటంటే మనం ఒకటేసారి వేస్తే లోడ్ ఎక్కువ అవుతుంది. అసలు టైంలో మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మనం ఎంత ఇప్పుడు డైలీ బై డైలీ కాకుండా రోజు రోజు వేసుకుంటే ఎంత కేజీస్ వేసుకుంటున్నాం, దాన్ని బట్టి మనం ఇందులో కేజీస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 6.5 kg ఉంది, ఇంకొకటి 7 kg ఉంటుంది, 8 kgs ఉంటుంది. మనం కేజీస్ని సెలెక్ట్ చేసుకొని దానికి ఎంత కేజీస్ తీసుకున్నామో దానికి సపరేట్ బట్టలు వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం మనకు మోటార్ కొన్ని రోజుల తర్వాత ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి 3 మంత్స్కి ఒకసారి టబ్ క్లీనింగ్ పౌడర్ ఉంటుంది, మనకు టెక్నీషియన్స్ దగ్గర దొరుకుతుంది. టబ్ క్లీన్ పౌడర్ తీసుకొచ్చుకొని ఇంట్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు డ్రమ్ కింద అది మొత్తం ఇట్లా జామ్ కాకుండా ఉంటుంది, లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇందులో డైరెక్ట్ డ్రైవ్ ఉంటుంది కాబట్టి మనకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, సౌండ్ ఇట్లా కూడా ఎక్కువ ఏం రాదు.
ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి ఇక్కడ? ఏమి షాప్
అంటే కంపెనీసా ఎల్జీలో వచ్చేసి ఎవ్రీ కంపెనీ, ఏ కంపెనీ అయినా 3 రకాల మోడల్స్ ఉంటాయి.
ఇలా?
టాప్ లోడ్ ఉంటుంది, ఫ్రంట్ లోడ్ ఉంటుంది, ఇంకొకటి సెమీ ఆటోమేటిక్ ఉంటుంది. దీనిలో మనకు బ్రాండ్ను బట్టి అండ్ బ్రాండ్ను బట్టి కేజీస్ను బట్టి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి దీనిలో వేరే బ్రాండ్స్ హయ్యర్ కంపెనీ ఉంది, లయడ్ ఉంది, వోల్టాస్, మన వోల్టాస్ కంపెనీ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి బోష్ ఉంటుంది, ఐఎఫ్బి ఉంటుంది, హయ్యర్ ఉంటుంది. ఎవ్రీథింగ్ అన్ని కంపెనీస్ అవైలబుల్ ఉంటాయి. సామ్సంగ్ కూడా అన్ని కంపెనీస్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ.